మాది అనకాపల్లి జిల్లా నర్సీపట్నం మున్సిపాలిటీ జెడ్పిహెచ్ఎస్ తురకబడి. ఈరోజు మా స్కూల్లో మాక్ అసెంబ్లీ నిర్వహించడం జరిగింది. దాని ద్వారా అమరావతిలో మాకు ఎలా నిర్వహిస్తారో ఇవన్నీ ఏం తెలీదు. ఈరోజు మా పాఠశాలలో స్టూడెంట్ అసెంబ్లీ కూడా నిర్వహించడం జరిగింది. ప్రధానోపాధ్యాయులు, ఉపాధ్యాయులు అందరూ చాలా ఘనంగా నిర్వహించారు. దాని ద్వారా మాకు అక్కడ ప్రతిపక్షం అది ఎలా ఉంటుందో తెలిసి తెలిసింది. ఎమ్మెల్యేలు ఎమ్మెల్యేలు ముఖ్యమంత్రులు అందరూ ఎలా వ్యవహరిస్తారో కూడా అందరికీ తెలిసి వచ్చింది. ధన్యవాదాలు.
అనకాపల్లి జిల్లా నర్సీపట్నం మున్సిపాలిటీ జడ్పిహెచ్ఎస్ తురకబడి స్కూల్లో ఇవాళ మాక్ అసెంబ్లీ అనేది జ నిర్వహించడం జరిగింది. ఇందులో భాగంగా స్టూడెంట్స్ అందరూ సీఎంలుగా, మంత్రులుగా, ఎమ్మెల్యేగా అలా ఎలా ప్రవర్తించాలి, ఎలా వాదించాలి అనేది అమరావతిలో ఎలాగైతే జరుగుతుందో అలా కళ్ళ కట్టినట్లుగా ఇక్కడ చూపించడం జరిగింది. అందుకే ధన్యవాదాలు.
గౌరవనీయులైన శాసనసభ స్పీకరు, ముఖ్యమంత్రులు, శాసనసభ్యులతో పాటు ఇక్కడికి వచ్చేసిన పాత్రికేయులందరికీ నా నమస్కారాలు. ఈరోజు
స్పీకర్, శాసనసభ్యులకు నమస్కారాలు. ముందుగా కంగ్రాచులేషన్ సార్.
Thank you.
నేను నీ పేరు చెప్పు.
నేను గౌరీష్.
ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రిగా
ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రిగా ప్రజల చేత ప్రజల కొరకు అందరి పట్ల
ప్రజల చేత ప్రజల కొరకు ప్రజల యొక్క సమానంగా వ్యవహరిస్తానని,
సమానముగా వ్యవహరిస్తానని,
ఆదరాభిమానాలతో వ్యవహరిస్తానని,
ఆదర అవమానాలతో వ్యవహరిస్తానని,
ప్రజల పట్ల కృతజ్ఞతతో వ్యవహరిస్తానని
ప్రజల పట్ల కృతజ్ఞతతో వ్యవహరిస్తానని భగవద్గీత సాక్షిగా ప్రమాణం చేయుచున్నాను.
భగవద్గీత సాక్షిగా ప్రమాణం చేయుచున్నాను. Thank you sir. మరొకసారి. Responsibility. Education is the most powerful tool that can transform individuals, families, and entire nations. It gives us an aim high in life. Let us remember that education is not only about marks, but also about becoming.
Governor వారికి, ముఖ్యమంత్రి వారికి, కొత్తగా ఎన్నికైన ముఖ్యమంత్రి వారికి కూడా మనము ఈ శాసనసభ సమావేశాల్లోనే మరొకసారి ధన్యవాద తీర్మానాలు తెలియజేసుకుంటున్నాం. ఈ కార్యక్రమంలో ఈ కార్యక్రమంలో కొత్తగా ఎన్నికైన శాసనసభ్యులకు ప్రమాణ స్వీకార కార్యక్రమం ఉంటుంది. ఈ ప్రమాణ స్వీకార కార్యక్రమాన్ని గవర్నర్ గారు గవర్నర్ గారు మన ముఖ్యమంత్రితో ప్రారంభించగా, ఇప్పుడు డిప్యూటీ స్పీకర్, స్పీకర్ కలిసి శాసనసభ్యుని యొక్క ప్రమాణ స్వీకార కార్యం కార్యక్రమం ప్రారంభమవుతుంది. శాసనసభ్యులు ఒకసారి మినిస్టర్ గారు చెప్పిన సమాధానం వినండి, విని మీరు మీరు మాట్లాడండి, అంతేకాని సమావేశాన్ని మీరు పాడు చేయొద్దు. ఒకసారి ఆయన సమా ఆయన క్వశ్చన్ మీరు వినండి.
లేదు అధ్యక్ష, ఏమి డబ్బులు ఏం పడలేదు అధ్యక్ష, అదంతా అబద్ధం అధ్యక్ష.
అధ్యక్ష, ఒక వ్యవసాయ రంగానికి ఆరు వే ఆరు వేల మూడు వందల కోట్లుగా తేలింది అధ్యక్ష. దీనికి కేంద్రం తొమ్మిది వందల కోట్ల సహాయం చేసింది అధ్యక్ష. కానీ దెబ్బతిన్న పొలాలు, పంటలకు అన్నదాత సుఖీభవ పథకంలో భాగంగా వెయ్యి కోట్లను గ్రాంట్గా రిలీజ్ చేశాం అధ్యక్ష. అదేవిధంగా మూడో విడత అన్నదాత సుఖీభవ కింద మూడు వేల కోట్ల రూపాయలను ఇవ్వడం జరిగింది అధ్యక్ష. ప్రతిపక్ష సభ్యులు ఇవేమీ తెలియకుండా మాట్లాడుతున్నారు అధ్యక్ష.
లేదు అధ్యక్ష, అది తప్పు అధ్యక్ష. లేదు అధ్యక్ష, అధ్యక్ష లేదు
రోజు అసెంబ్లీకి వచ్చి పాల్గొంటే తెలుస్తుంది అధ్యక్ష.
డబ్బులు పడలేదు అధ్యక్ష.
కానీ సమస్యలు కానీ ప్రతిపక్ష సభ్యులు ఇవేమీ తెలియకుండా ఇష్టానుసారంగా మాట్లాడుతున్నారు అధ్యక్ష.
లేదు అధ్యక్ష, అధ్యక్ష లేదు అధ్యక్ష, తప్పు అధ్యక్ష, అధ్యక్ష తప్పు అధ్యక్ష. లేదు అధ్యక్ష, అది
మాట్లాడకూడదు అధ్యక్ష.
లేదు అధ్యక్ష, తప్పు అధ్యక్ష, అది లేదు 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 అధ్యక్ష, తప్పు అధ్యక్ష.
అదేవిధంగా మన రాష్ట్రంలో ఎవరు అధ్యక్ష, ఇంకా వివరాలు కావాలంటే ప్రతిపక్ష సభ్యులతో ఒక సమావేశం ఏర్పాటు చేస్తాం అధ్యక్ష.
మేము గవర్నర్ ఆమోదం కొరకు పంపడం జరుగుతుంది. దీన్ని మీరు అవునన్న వాళ్ళు అవుననే దాంతో వివరిస్తే మేము గవర్నర్ గారికి పంపడం జరుగుతుంది.
అవును, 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 అవును.
ఓకే, అయితే ఇందులోని ఎక్కువ ఆమోదానికి పంపడం జరుగుతుంది. అదేవిధంగా మూడు వందల ఎనభై తొమ్మిది విద్యాశాఖ కొత్త పరిరక్షణ చట్టం ప్రకారం దీనిలోని మిడ్ డే మీల్ ప్రోగ్రామ్స్కి ఎక్కువ నిధులు ఇవ్వమని అడిగారు కాబట్టి దీనిని కూడా గవర్నర్ యొక్క ఆమోదంకి పంపడం జరుగుతుంది. దీనిని కూడా మీరు మూజువాని ఓటుతోనే దీనిని అంగీకారం తెలపవలసిందిగా కోరుచున్నాము.
అవును, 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 అవును.
గౌరవనీయ ప్రతిపక్ష సభ్యులు కూడా కొద్దిగా ఆలోచించాలండి. ఇవి మీరు కూడా ఈ బిల్లుకు అనుకూలంగా మీ యొక్క తీర్మానం ఇస్తారని మేము ఆశిస్తున్నాము. ఓకే, అయితే ఇంకా ఆమోదం తెలిపారు కాబట్టి ఆంధ్రప్రదేశ్ విద్యాశాఖ వారు తయారు చేసే విద్యా పరిరక్షణ బిల్లును కూడా మేము దీన్ని ఆమోదంకి, గవర్నర్ యొక్క ఆమోదంకి పంపడం జరుగుతుంది. అదేవిధంగా.
సమస్య ఈ ప్రాంతంనకు పక్షులను, జంతువులను వేటాడి పర్యావరణ ముప్పు కలిగిస్తున్నారు. ఈ సమస్యని పరిష్కరించవలసిందిగా స్పీకర్ వారిని అర్థిస్తున్నాం.
హేమమల్లిక చెప్తారు. గారికి, గౌరవనీయులైన ముఖ్యమంత్రి వారికి, శాసనసభ్యులకు నమస్కారాలు. అయ్యా అధ్యక్ష, నందిగ్రా నందిగ్రామ నియోజకవర్గంలో కొల్లేరు సరస్సు వద్ద వర్షాకాలం, శీతాకాలంలో అనేక పక్షులు, జంతువులు పంతొమ్మిది వందల డెబ్బై రెండు ప్రాణుల చట్టం ప్రకారం ప్రాంతంలో వేట నిషేధం. ఎవరైనా వేటాడితే వారి మీద కఠిన వేస్తామని, వారి మీద చర్యలు తీసుకుంటామని అధ్యక్షుల వారికి తెలియజేసుకుంటున్నాను.
వారికి, శాసనసభ్యులకు నా నమస్కారాలు. అయ్యా అధ్యక్ష, మాది అనంతపురం నియోజకవర్గం. మా నియోజకవర్గంలో ప్రజలు ఎల్లప్పుడూ కక్షలు, గొడవలతో దద్దరిల్లిపోతుంది. పండుగలు, జాతరలు వచ్చేసరికి ఫ్యాక్షన్ గొడవలతో రగిలిపోతుంది. దీనివల్ల ఎన్నో కుటుంబాలు వాళ్ళ జీవితాలు నాశనం అయిపోతున్నాయి. ఈ సమస్యల నుండి అనంతపురం.
నియోజకవర్గాన్ని కాపాడవలసిందిగా కోరుతున్నాం.
యశస్విని గారు చెప్తారు.
అయ్యా అధ్యక్ష, తర్వాత శాంతి భద్రతలు అదుపులో ఉన్నాయి. నేరాలు తగ్గుముఖం దించాము. ముఖ్యంగా రాయలసీమ జిల్లాల్లో శాంతి భద్రతలు అదుపులో ఉన్నాయి. గత ప్రభుత్వం రాయలసీమలో గత ప్రభుత్వం రాయలసీమలో ఫ్యాక్షన్ గొడవల్ని ప్రోత్సహించింది. నేరాలు పెరిగాయి. కానీ మా వచ్చిన వాటిని అదుపులో చేయగలిగాం.
అధ్యక్ష, గౌరవనీయులు లక్షల మంది విద్యార్థులు ఉన్నారు. ఇందులో సగం మంది విద్యార్థులకి తల్లికి వందనం నిధులు వల్ల వాళ్ళ అకౌంట్లో ప్రభుత్వం తల్లికి వందనం నిధులు ప- పథకాలు ఇవ్వకుండా మభ్య పెడుతుంది. అధ్యక్ష, ఆయన ఎంతమందికి తల్లికి వందనం నిధులు ఇచ్చారు, ఎంతమందికి ఇవ్వలేదు? మాకు వివరాలు ఇవ్వాల్సిందిగా కోరుతున్నాం అధ్యక్ష.
అకౌంట్లో డబ్బులు ఎవరికి పడలేదు అధ్యక్ష. ఇది సరి చేయవలసిందిగా కోరుతున్నాం అధ్యక్ష.
ఎనభై ఐదు లక్షల మంది విద్యార్థులు వివిధ మేనేజ్మెంట్ స్కూల్లో చదువుతున్నారు. వీరి తల్లుల అకౌంట్లోకి తల్లికి వందనం నిధులు డిపాజిట్ చేశాము. తల్లికి ఎంతమంది పిల్లలు ఉన్నారో వాళ్ళందరూ అకౌంట్లోకి డబ్బులు వేసి చరిత్ర సృష్టించాం. దేశంలో ఏ రాష్ట్రం చేయనిది మన రాష్ట్రం, మన ప్రభుత్వం చేసింది. గత ప్రభుత్వం రెండు వేల పద్దెనిమిది నుండి రెండు వేల ఇరవై ఆరు వరకు మొత్తం విద్యార్థులకు మూడు మూడు సార్లు వేసి ఉన్న రెండు సార్లు ఎగ్గొట్టింది. కొంతమందికి ట్యాబ్లు ఇచ్చింది.
లేదు అధ్యక్ష, అవి ఏమి జరగలేదు అధ్యక్ష. లేదు అధ్యక్ష, లేదు లేదు అధ్యక్ష, లేదు.
అవి విద్యార్థులకు ఉపయోగపడలేదు. కానీ చాలా మంచి పని చేశాం. సౌకర్యంగా విద్యార్థులకు చ- చాలా సౌకర్యంగా ఉన్నారు. కొంతమందికి తల్లికి వందనం అమౌంట్ పడలేదు. ఏవో చిన్న చిన్న టెక్నికల్ ఇష్యూస్ వల్ల అవి పడలేదు. వారికి కూడా మేము వెంటనే వేసేస్తాం. డిసెంబర్ ఐదు కల్లా తల్లికి వందనం అకౌంట్లోకి డబ్బులు వేసి శతశాతం వృత్తి పొందుతామని సభకోటి వివృత్తి పొందుతున్నామయ్యా.
వెయ్యాలి, వెయ్యాలి, డబ్బులు వెయ్యాలి అధ్యక్ష. వెయ్యాలి, వెయ్యాలి, డబ్బులు వెయ్యాలి అధ్యక్ష. డబ్బులు వెయ్యాలి అధ్యక్ష, వెయ్యాలి అధ్యక్ష.
క్వశ్చన్ అవర్ ముగిసింది.
క్వశ్చన్ అవర్ ముగిసింది. నెక్స్ట్ జీరో అవర్ స్టార్ట్ అవుతుంది. ఈ జీరో అవర్లోని చక్కని ప్రశ్నలు అడిగి చక్కని సమాధానాలు అందరూ రాబట్టుకోవాల్సిందిగా సభాముఖంగా తెలియజేయడం అయినది.
వచ్చాయి? పోలవరం ప్రాజెక్ట్ నిర్వాసితులకు పరిహారం ఎంత చెల్లించారు? పోలవరం ప్రాజెక్టులో భాగమైన ఎడమ కాలువ, కుడి కాలువ పనులు ఎంతవరకు వచ్చాయి? మాకు ఈ సభలో అడుగుతున్నాము. ఈ ప్రభుత్వం.